ఇప్పుడైతుంది ఆయనకు పరిస్థితి విధి లేదు సార్. పెట్టడానికి బువ్వ పెట్టేటోళ్ళు ఎవరు లేరు. నువ్వు వెళ్ళన్నయ్యా బావా. నాకు ఆయన ఫోన్ చేస్తాడు మోటార్ కాడికి పోయి. బావా అతను బిజీగా ఉన్నాడు, వేరే కాల్ మాట్లాడుకుంటూ ఫోటోస్ తీస్తాడు. సరే ఇగో సార్ సార్ వాళ్ళు వచ్చిండు, వాళ్ళతో మాట్లాడి అయిపోయిన తర్వాత నీకు డబ్బులు వచ్చి నేను కడతా కానీ మీరు అన్ని రెడీ అయ్యింది. దయచేసి అధికారులు ఇంకెవరైనా ఉంటే మా బాబాయ్ పరిస్థితి చూసి దిక్కులేని స్థితిలో రోడ్డు మీద పడుకుంటే మేము పట్టించుకుంటే మమ్మల్ని మాత్రం దారుణమైన మాటలు తిడుతున్నారు సార్. దయచేసి ఇంకెవరైనా దాతలు ముందుకొచ్చి మా బాబాయ్ కష్టాన్ని అర్థం చేసుకొని కొంచెం చర్య తీసుకోండి సార్.
మీరు ఏమన్నా కాపాడండి అయ్యా, మా అన్నయ్యని కాపాడండి అయ్యా.
అధికారి కదా, అధికారి అయినా ఎవరైనా కరంది తండ్రి కాదు సార్. ప్లీజ్ దండం పెడతా, దయచేసి కలెక్టర్ గారి వరకైనా వెళ్ళి మా బాబాయ్కి తక్షణమే న్యాయం జరగాలి సార్. ఆయనకు న్యాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్.
కోరుకుంటున్నాం సార్, మీకు వందనాలు, మీకు కోటి దండాలయ్యా.
మరీ మరీ దండనాలు పెడుతున్నాం సార్. ఆయన తరఫున మేము పెడుతున్నాం ఆడపిల్లలుగా.
మీరు మా అన్నకు సాయం చేయాలయ్యా. మా అత్తలు సార్, వారి గురించి నేనేం మాట్లాడాలి? మీరు ఏమన్నా సాయం చేయండి, మా అన్నకి ఏమన్నా సాయం చేయండి మీరు అందరు. కానీ నా
ఉన్నత స్థానానికి ఎదగాలి, మంచి చదువు చదివించాలి అని చెప్పి నాకున్న ఆస్తులు పాస్తులు ఏమి లేకుండా ఇద్దరు బిడ్డల కొడుకులు బిడ్డలు డాక్టర్ చేసిన. కొడుకు గవర్నమెంట్లో సిరిమాలో డాక్టర్ చేస్తాడు. నాకు అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యి షుగర్ వస్తే ఆ ఏళ్ళు పోయినాయి, ఈ కాలు ఏళ్ళు ఐదు పోయినాయి, ఈ కాలు రెండు మూడు పోయినాయి. పోతే నా భార్య ఏమంటుంది అంటే, నువ్వు ఇంట్లోకి రావద్దు, నీదేమి లేదు, నువ్వు ఎక్కడో బతుకో, బస్తాలు అడుక్కొని బతుకుపో, ఉస్మాన్ బస్తావు కరిమాల బస్తావు అడుక్కోపో అని ఇక నన్ను ఆరు నెలల నుంచి రాజహింస ఓ గోస కొట్టుడు ఓ కొట్టుడు. నా కాళ్ళు నడవరా, శైలు ఆడుతున్నాయి, ఆనంగా కొడుతుంది, ఈనంగా కొడుతుంది, ఇష్టమైన కొట్టుడు. నెల నా జీతం చేతి దానికి వచ్చిన జీతం తీసుకుంటూ దగ్గర పెట్టుకుంటుంది. పది రూపాయల ఛాయ్ వేయించరా, పది రూపాయలు నాకు జేబులో ఒక పది రూపాయలు పెట్టరా అంటే నీకు ఏమున్నదిరా ఇక్కడ, ఎవరు పెడతారా నీకు, నువ్వు సంపాదించిన సంపాదరా అంతా నాదేరా, నువ్వు ఎక్కడ చెప్పుకుంటూ పో చెప్పుకో, ఏం చేసుకుంటూ చేసుకోపో, నీ నీకు మా దగ్గర స్థానం లేదు అని చెప్పి కరీంనగర్ బస్ స్టాండ్లో వేసిపోయారు. కరీంనగర్ పోతే నాకు రూపాయి లేదే. ఏం చేయాలంటే ఒక ప్లాట్ఫామ్ మీద కొంచెం పండుకొని ఇక నాకు తెలిసిన ఒక యాభై రూపాయలు అడుగుతుంది హుస్నాబాద్కి వచ్చిన.
సన్నీల రాజేష్.
సన్నీల రాజేష్.
ఏడ చేస్తాడు?
చిగురుమామిడి. ఇక
నేను తీసుకుపోడటనా? తీసుకుపోడటనా?
తీసుకుపోడట.